అష్టాంగ మార్గాల ద్వారా మన ఋషులు ఏ విధంగానే ఎనిమిది మార్గాల ద్వారా విభజించారో అందులో శల్య చికిత్స అంటే సర్జరీ. ప్రపంచం కళ్ళు తెరవకముందే మన ఋషులు అంటే మన శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు ఇక్కడ అద్భుత వైద్య ఆవిష్కరణలు చేసిన నలంద విశ్వవిద్యాలయంలోని ధర్మగంజ్ అనే లైబ్రరీని కాల్చి బూడిద చేశారు. అయితే ఆయుర్వేద అష్టాంగ మార్గాల ద్వారా మన ఋషులు ఏ విధంగానే ఎనిమిది మార్గాల ద్వారా విభజించారో అందులో శల్య చికిత్స అంటే సర్జరీ. సుశ్రుతులు వాళ్ళు సర్జరీ నుంచే ఒక బ్రాంచ్ ఈ యొక్క వూండ్ హీలింగ్ ప్రాణవైద్యం. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చరిత్రని, మన చరిత్రని, మన సంపదని, మన దేశ భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వేల సంవత్సరాలు గల భారతదేశ సంస్కృతి ఇక్కడ అద్భుత వైద్య ఆవిష్కరణలు జరిగాయి. మాటలో చెప్పాలంటే ప్రపంచం కళ్ళు తెరవకముందే మన ఋషులు అంటే మన శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు ఇక్కడ అద్భుత వైద్య ఆవిష్కరణలు చేశారు. పురాతన భారత భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన వరాలు ఆయుర్వేదం, సనాతన వైద్యం, సాంప్రదాయం, నాటు వైద్యం, గిరిజన వైద్యం, పేరు ఏదైనా సరే వరం ఇచ్చింది. అదేవిధంగా యోగా కూడా భారతదేశానికి, భారతదేశం ప్రపంచానికి వరంగా ప్రసాదించింది. అయితే మనల్ని పాలించిన వాళ్ళు కుయుక్తితో మన శౌర్యం, మన విజ్ఞానం మనకు దక్కకూడదని వాళ్ళు లార్డ్ మెకాలే వంటి వాళ్ళు వైద్య విధానంలో సమూల మార్పు మార్పులు తీసుకొచ్చి భాష మార్చారు. ఎప్పుడైతే భాష మార్చారో మన స్థానిక తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి విజ్ఞానం మరుగున పడిపోయే అవకాశం ఏర్పడి మొదట దెబ్బ అక్కడ జరిగింది. రెండో, అంతకుముందు నలంద, తక్షశిల వంటి గొప్ప శాస్త్రవేత్తల్ని ప్రపంచానికి మేధావులను అందించిన నలంద విశ్వవిద్యాలయంలోని ధర్మగంజ్ అనే లైబ్రరీని కాల్చి బూడిద చేశారు. ఇలా విదేశీయులు ముస్లింలు దాడులతో తట్టుకుని నేటికి భారతదేశం తన సంస్కృతిని, సాంప్రదాయాల్ని వెదజల్లుతూనే ఉంది. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు కూడా మన చరిత్రను తెలుసుకుని పిల్లలకు చెప్పాలి. అలా చెప్పనందువల్లే పసుపు బట్టలకు రాసుకోవడం, నీటిలో కలిపి చల్లుకోవడం సనాతన సాంప్రదాయం అని చెప్పద్దు. అది అందులో పసుపులో కుర్కుమిన్ అనే యాంటీబయాటిక్ ఉందని చెప్పండి.
అలా చెప్పనందువల్లే పసుపు పంట లేని దేశాలు ఈ పసుపు మీద పేటెంట్ రైట్స్, గోవులు లేని, గో సంపదే లేనిటువంటి ఒరిజినల్ గో సంపద లేని అమెరికా గోమూత్రం మీద ఐదు పేటెంట్లని రిజిస్టర్ చేసింది. అరిటాకులో తినడం, ఇంటి ముందు వేప చెట్టు, పెరట్లో తులసి మొక్క, ఇవన్నీ కూడా హెర్బల్ మెడిసిన్ అని చెప్పండి, సాంప్రదాయం అని చెప్పద్దు. ఇలా మన సాంప్రదాయ విలువల్ని ఈరోజు ప్రతి కుటుంబంలో ఒకరో ఇద్దరో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దీన్ని అన్నిటికీ కారణం మనదైన సాంప్రదాయాల్ని, మనదైన వంటల్ని, తెలుగు వంటల్ని, పంటల్ని, సాంప్రదాయాల్ని విడనాడడమే. ఈ ఆయుర్వేద సనాతన విజ్ఞానం ఈ జాతికి ఏమిచ్చింది? వేల సంవత్సరాల నుంచి మన జాతిని ఆయురారోగ్యాలతో ఎలా ఉంచింది? భారతీయ వంటిళ్ళే వైద్యశాలలో మన అమ్మమ్మలు, మన అమ్మలో డాక్టర్స్, మన పోపుల పెట్టెలో ఉన్నటువంటి వెల్లుల్లి, అల్లం, ధనియాలు, మిరియాలు, ఇవన్నీ కూడా ఔషధాలు, వాము, ఇవన్నీ కూడా ఎన్నో ఔషధ కలిగిన విలువల్ని మీకు చెప్పాలని, ఈ విజ్ఞానాన్ని, మన సాంప్రదాయాల్ని మళ్ళీ మరుగున పడకుండా పునర్జీవనం చేసి ముందుకు పోవాలని Bodhidharma Vanasanjeevani వైద్యం కోరుకుంటుంది. దాన్ని ప్రచారం చేస్తుంది. వా పరంపర వైద్యులు, వైద్య విద్యానికి వారధులు సారథులుగా ఉన్నటువంటి అందరిని కూడా ఏజెన్సీలో ఎందరో మంది ఔషధాలని సేకరిస్తూ ఎందరో మందికి వైద్యం చేస్తున్నారు. పీడమర్రి అంటే మారేడుమిల్లికి యాభై కిలోమీటర్ల దూరంలో సంపుడు దేవయ్య అన్న వ్యక్తి బ్రెస్ట్, ఒక తల్లికి బ్రెస్ట్ అంతా కుళ్ళిపోతే ఒక నలభై ఐదు రోజులతో మూలికలతో తగ్గించాడు. ఇటువంటి వైద్య విజ్ఞాన గురువుల్ని మీ ముందుకు తీసే ప్రయత్నం చేస్తుంది బోధిధర్మ వన సంజీవని వైద్యం. నమస్కారం.